అనంతపురం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను పర్మనెంట్ చేయాలని, అలాగే GO number 115 రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గత 3 రోజుల నుంచి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ఆందోళన కొనసాగిస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇప్పటికైనా ప్రభుత్వం మా యొక్క కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను రెగ్యులర్ చేయవలసిందిగా మీడియా ముఖంగా కోరడం జరిగింది.
గత 15 సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్ట్ నర్సెస్ అనే పద్ధతిలో ఈ నర్సెస్ తీసుకున్నారు. వాళ్ళ సేవలు అయితే వినియోగించుకుంటున్నారు. సమాన పనికి సమాన వేతనం అంటున్నారు, కానీ వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ కూడా లేవు. I mean medical leave కానీ, అరన్ లీవ్స్ కానీ, ఏ జీవో తీసుకొని వచ్చి వాళ్ళని రెగ్యులర్ చేయకోకుండా తర్వాత ఇన్ సర్వీస్ వాళ్ళని చేయమనండి, వాళ్ళ పద్ధతిలో వాళ్ళ ప్రమోషన్స్ ఇవ్వమనండి, కాదనడం లేదు. కాకపోతే గత 15 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్ కింద పిల్లలు పనిచేస్తున్నారు. వాళ్ళకి సరైన పద్ధతిలో న్యాయం చేయాలని నేను ప్రతి ఈ దీనిగా కోరుకుంటున్నాను. మీరు కరోనా టైంలో కూడా చాలా మంది కూడా వర్క్ చేసినారు, పిల్లల ప్రాణాలు కూడా పోయినాయి, ఫ్యామిలీస్ లో కూడా లాస్ అయినారు. కానీ వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ కూడా ఇంతవరకు ఎవరికి కాంట్రాక్ట్ నర్సెస్ కి ఏ బెనిఫిట్స్ లేవు. వెట్టి చాకరీ వాళ్ళతో చేయిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించాలని మీ తరఫున నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
మెయిన్ డిమాండ్ ఏమి మెయిన్?
మెయిన్ డిమాండ్స్ అయితే 115 జీవో రద్దు చేయాలి. తర్వాత 15 సంవత్సరాల నుంచి రెగ్యులర్ చేస్తున్న కాంట్రాక్ట్ చేస్తున్న పిల్లల్ని రెగ్యులర్ చేయాలి. తర్వాత ఇన్ సర్వీస్ లో వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళ ప్రమోషన్స్ ఇవ్వండి. వాళ్ళని తీసుకొని వచ్చి రెగ్యులర్ పోస్టులలో ఇచ్చి వీళ్ళని వెనక్కి తీసేస్తే బాగుండదేమో. వెట్టి చాకరీనే అనిపిస్తుంది ఇది. ఈ వెట్టి చాకరీ కూడా అనకూడదు, బానిసత్వంగా చేయిస్తున్నారు మాతో.
హాస్పిటల్ అనంతపురం నుంచి నేను రెగ్యులర్ స్టాఫ్ నర్స్ అండి. కాంట్రాక్ట్ బేసిస్ గా 15 ఏళ్ల నుంచి వాళ్ళు వెట్టి చాకరీ మాతో పాటు ఈక్వల్ గా చేస్తున్నారు. వాళ్ళు ఏ విషయంలోనూ తగ్గడం లేదు. వాళ్ళు లేకుంటే ఈ రోజు మేము అసలు ఇంత పెద్ద హాస్పిటల్ రన్ చేసే వాళ్ళం కాదు. వాళ్ళ సపోర్ట్ తోనే మేము ఒక్క కాంప్లికేషన్ లేకుండా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ రన్ చేస్తున్నారు. మొన్న పీజీ స్టూడెంట్స్ అంతా స్ట్రైక్ చేసినారు, తర్వాత హౌస్ సర్జన్స్ అంతా స్ట్రైక్ చేసినారు, స్టైఫండ్ తక్కువని. కానీ కాంట్రాక్ట్ బేసిస్ వీళ్ళతో పాటు మేము కూడా ఈక్వల్ వర్క్ చేసి ఏ కాంప్లికేషన్స్ లేకుండా రన్ చేసినాము. మా ఉద్దేశం ఒక్కటేనండి, ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము, 115ని జీవోని రద్దు చేసి మా పిల్లలందరినీ రెగ్యులరైజ్ చేయాలి. మేము ఇదొక్కటే కోరుకుంటున్నాం. మా జీజీహెచ్ లో వాళ్ళకి ఎటువంటి ఇంకోటి సమాన వేతనం, మాకు వాళ్ళ గురించి అనుకుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. వాళ్ళ చిన్న పిల్లలు, ఒక్క సంపాదన ఉంటుంది వాళ్ళకి, చాలా కష్టపడుతున్నారు. ఎక్కడెక్కడి నుంచో పిహెచ్సిలోకి వచ్చి పిల్లల్ని చదివించుకుంటే పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేకుండా వాళ్ళు చాలా కష్టం. వాళ్ళ పరిస్థితి దీన పరిస్థితి, వాళ్ళు ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేదు. ప్రభుత్వము స్పందించి వీళ్ళకి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
మినిమం వేజ్ అంటే 38, అది కూడా ఫస్ట్ అంతా 22,000 తోనే చేశారు.
అమౌంట్ చెప్పొద్దండి, అమౌంట్
10-15 ఏళ్ళు 22,000 తో చేసినారు. ఇప్పుడు 38,000 తీసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు 8 అవర్స్ 12 అవర్స్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి ఒక్క ఈఎల్ కానీ మెడికల్ లీవ్లు కానీ ఏమీ లేవు, అన్ని లీవ్లు కూడా లేవు వాళ్ళకి. ఏమన్నా ప్రాబ్లం అయితే వాళ్ళు మెడికల్ లీవ్లు పెట్టుకొని వాళ్ళు పోవాలి. మెడికల్ లీవ్ పెడితే శాలరీ కట్ అవుతుంది వాళ్ళకి, లాస్ ఆఫ్ పేలోనే పోవాలి. వాళ్ళ పరిస్థితి దయనీయం. ఇప్పుడైతే గవర్నమెంట్ వీళ్ళకి స్పందించి సరైన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
రెండు డిమాండ్, మెయిన్ డిమాండ్ చెప్పండి.
మెయిన్ డిమాండ్ వచ్చేసి 115 మాకి హెల్త్ మినిస్టర్ ప్రామిస్ చేశారు. పేపర్ లో పేపర్ కట్ కూడా ఉంది, అది మీకు చూపిస్తాను. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏఎన్ఎం స్టాఫ్ ని రెగ్యులర్ స్టాఫ్ నర్స్ గా తీసుకోమని చెప్పారు వాళ్ళు. ఆ ఉద్దేశంతోనే మేము అప్పుడు అందుకే కామ్ అయినాము. లేదంటే అంత ముందే ఈ ప్రాసెస్ జరిగేది. హెల్త్ మినిస్టర్ మొన్న కూడా చెప్పారు, ఏఎన్ఎంస్ ని ఎటువంటి పరిస్థితుల్లోనూ జిఎన్ఎం గా తీసుకోము, చేయబోము అని చెప్పారు. అందువల్ల మేము దానికి ఒబే అయ్యి ఇంతవరకు ఓపిక పడినాము. అంత లోపలే 115 జీవో ఇప్పుడు విజయవాడ ఇది ఫ్లడ్స్ వచ్చింది కదండి, అందువల్ల మేము ముందుకు రాలేదు. కానీ ఇప్పుడంతా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు కాబట్టి మేము ముందుకు వచ్చినాం. ఇప్పుడు కూడా అందరు రాలేదు. పేషెంట్ వర్క్ సఫర్ అవుతుందని అందరు అర్ధం మంది అక్కడే ఉన్నారు. కొంతమంది వార్డులలో ఒకరు ఇద్దరు మాత్రమే వచ్చినాం. ఆల్ షిఫ్ట్ వాళ్ళు, మధ్యాహ్నం నైట్ డ్యూటీ వాళ్ళు వచ్చినారు.
విధులకు భంగం కలగకుండా.
ఇప్పుడు 115 ని రద్దు చేసి మా పిల్లలందరినీ రెగ్యులైజ్ చేయాలండి. మా డిమాండ్ అదొక్కటే ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
మీడియా తరఫున స్టాఫ్ నర్సెస్ కి జరుగుతున్న అన్యాయాన్ని నేను వెలబుచ్చుతున్నాను sir. Sir, CM sir, deputy CM sir, joint secretary గారు, హెల్త్ మినిస్టర్ గారు, ఒక్కసారి మా గురించి ఆలోచించండి సార్. ఎవరినైతే 2112 మందిని మీరు స్టాఫ్ నర్స్ ఏఎన్ఎంస్ నుంచి స్టాఫ్ నర్స్ గా తీసుకోదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా రెగ్యులర్ బేసిస్ మీద వర్క్ చేస్తున్న వాళ్లే సార్. గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్క బెనిఫిట్స్ వాళ్ళకి అందుతున్నాయి సార్. గత ప్రభుత్వంలో 2014 కంటే ముందున్న ప్రతి ఒక్క కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేశారు సార్. దానిలో ఒక్క స్టాఫ్ నర్స్ కూడా, ఒక్కరంటే ఒక్క స్టాఫ్ నర్స్ కూడా లేరు సార్. ఆ విషయాన్ని అప్పుడు కూడా మాకు అన్యాయం జరిగింది సార్. ఎప్పుడైతే కాంట్రాక్ట్ వాళ్ళు రెగ్యులర్ చేశారో గత ప్రభుత్వంలో, అప్పుడు మాకు అన్యాయం జరిగింది. అప్పుడు ఎవరైతే రెగ్యులర్ అయ్యారో ప్రతి ఒక్కరు కూడా ఏఎన్ఎంసే సార్. దయచేసి గుర్తించండి సార్. ఇంత జరుగుతున్న అన్యాయాన్ని పదే పదే మీకు మీ ముందుకు తీసుకొస్తూనే ఉన్నాము. ఇంతకు ముందు మీ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు మేము కేవలం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద మాత్రమే ఏఎన్ఎంస్ ని తీసుకుంటున్నాము, తర్వాత వాళ్ళని వాళ్ళ స్థానాలకి పంపిస్తాము, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ కోసమే ఈ ప్రోగ్రాము, వాళ్ళని ఏ విధంగానూ మేము స్టాఫ్ నర్స్ గా తీసుకోము అని చెప్పున్నారు సార్. కానీ ఈవెన్ 2-3 నెలల కిందట కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా గౌరవనీయులైన హెల్త్ మినిస్టర్ గారు సత్యయాదవ్ గారు కూడా మాకు భరోసా ఇచ్చినారు, తప్పకుండా మీకు న్యాయం చేస్తామమ్మా, ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళని స్టాఫ్ నర్స్ గా రిక్రూట్మెంట్ చెయ్యము అని చెప్పారు సార్. మరి ఇది ఏ విధంగా 1115 జీవోని తీసుకొచ్చారు సార్? మీరు మీకు మేము అడుగుతున్నది ఒకటే సార్, ఒకేసారి 2112 మంది ఏఎన్ఎం స్టాఫ్ నర్స్ గా తీసుకొని రావడం వల్ల పిహెచ్సి స్థాయిలో ఉన్న వైద్య వ్యవస్థ నిర్వీర్యం కాదా సార్? దయచేసి ఆలోచించండి. ఎంతమంది ఎన్ని రోజులుగా మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. గత 15 సంవత్సరాలుగా ఎటువంటి బెనిఫిట్స్ లేకుండా చివరికి పిఎఫ్ కానీ, ఈఎల్స్ కానీ, మెడికల్ లీవ్స్ కానీ ఏదైనా అత్యవసరం ఏర్పడితే మేము లాస్ ఆఫ్ పే పెట్టుకొని వెళ్ళాలి సార్. మా సేవలు మీకు కనిపించడం లేదా సార్? పూర్వం బ్రిటిష్ కాలంలో వాళ్ళు చేస్తున్న పనే మీరు చేస్తున్నారు సార్. మా యొక్క కష్టాన్ని మీరు వినియోగించుకుంటున్నారు కానీ మా కష్టాన్ని మీరు గుర్తించడం లేదు సార్. దయచేసి ఈ జీవో 1115ని రద్దు చేసి ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్ మీద వర్క్ చేస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరిని రెగ్యులర్ చేయాల్సిందిగా పేరు పేరున ఉన్నతాధికారులు అందరికీ విన్నవించుకుంటున్నాం సార్. సీఎం సార్ గారు, ఇంకొక ముఖ్యమైన విషయము, ఎవరైతే కాంట్రాక్ట్ నర్సెస్ మేము ఇక్కడ వర్క్ చేస్తున్నామో అందరూ కూడా 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. మీరు ఎప్పుడెప్పుడు రెగ్యులర్ నోటిఫికేషన్ వదులుతారా, మా జీవితాలు బాగుపడతాయా అని వెయిట్ చేస్తున్నాం సార్. రెగ్యులర్ నోటిఫికేషన్ వదలకుండానే ఇదే కాంట్రాక్ట్ పద్ధతిలోనే మేము రిటైర్ అవుతామేమో అన్న భయం మాకు పట్టుకుంది సార్. దయచేసి ఎవరైతే మేము కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ఉన్నామో వాళ్ళని రెగ్యులర్ చేయండి సార్. ఇంకొక విషయం, 115 జీవోను తీసుకొని వచ్చి మాకు చాలా అన్యాయం జరుగుతోంది సార్. దయచేసి మా కష్టాన్ని కరోనా సమయంలో ఫ్యామిలీలకు దూరంగా ఉండి కొంతమంది ఫ్యామిలీలో మెంబర్స్ ని కోల్పోయి ఉన్నాం సార్. అత్తలు, మామలు మా ఇంట్లో మేము పనిచేయడం వల్ల కూడా చాలా ఇబ్బందులు పడి మా కుటుంబ సభ్యులు కూడా మేము కోల్పోయి ఉన్నాము. రెగ్యులర్ వాళ్ళలో ఎవరైనా కరోనా వల్ల ఏమైనా ఇబ్బంది ఏర్పడితే వాళ్ళకి అన్ని రకాల గవర్నమెంట్ బెనిఫిట్స్ వచ్చాయి సార్. మాకు ఎటువంటి అవకాశము రాలేదు, ఎటువంటి బెనిఫిట్స్ రాలేదు. దాంతో పాటుగా ఎవరైనా చనిపోతే కొత్తగా జాబ్స్ కూడా ఇచ్చేస్తారు అప్పుడు రెగ్యులర్ లో ఉంటే. మాకు ఏమైనా మేము వెళ్ళి వైద్యాధికారులని పెద్దవాళ్ళని అడిగితే మేము ఏం చేయగలమమ్మా, మీ కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నారు, రెగ్యులర్ గా లేరు అని మాత్రమే సమాధానం ఇచ్చారు సార్. అంటే మా కష్టానికి మాకు విలువ లేదా సార్? కరోనా సమయంలో ఎంత కష్టపడ్డామో మేము తెలుసు సార్. ఒక్కొక్కసారి ఎవరైనా ఇంటి ఓనర్లు వాళ్ళైతే గిన మీరు హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారమ్మా, మీరు ఇక్కడ ఉండకూడదని ఇల్లు ఖాళీలు చేయించిన రోజులు కూడా ఉన్నాయి సార్. ఫ్యామిలీలకు దూరంగా రోజుల తరబడి క్వారంటైన్ లో ఉన్న రోజులు ఉన్నాయి సార్. దయచేసి మా కష్టకాలంలో మేము పనిచేసిన విధానాన్ని, మా కష్టాన్ని మీరు గుర్తించండి సార్. దయచేసి 115 జీవోను రద్దు చేసి ప్రతి ఒక్క కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ ని రెగ్యులరైజేషన్ చేయాల్సిందిగా పదే పదే విన్నవించుకుంటున్నాం సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు మరియు హెల్త్ మినిస్టర్ గారు స్టాఫ్ నర్స్ అందరినీ రెగ్యులర్ చేయండి సార్. సార్, హెల్త్ మినిస్టర్ గారు, మీరు మాకు భరోసా ఇచ్చినారు సార్, ఆ భరోసాని మాకు నిలబెట్టండి సార్. దయచేసి మా కష్టాన్ని అర్థం చేసుకోండి సార్. ఎన్ని సంవత్సరాలుగా మేము ఇలాగే కాంట్రాక్ట్ బేసిస్ లో ఉండాలి, ఇలానే రిటైర్ అవ్వాలని మీరు కోరుకుంటున్నారా సార్? మాకు తెలియడం లేదు. దయచేసి మాకు న్యాయం చేయండి సార్.